Shivaratri సందర్భంగా మన తెనాలిలో నెహ్రూ రోడ్లో గల ప్రజా ఫార్మసీ మందుల షాపు నందు మామీ పోకో ప్యాంట్స్, చిన్నపిల్లల డైపర్స్ చాలా స్పెషల్ రేటుకి అందజేస్తున్నారు. 399 రూపాయలది కేవలం 299 రూపాయలు మాత్రమే. 599 రూపాయలది 499 రూపాయలు మాత్రమే. ఈ ఆఫర్ స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే.
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని తెనాలి గంగానమ్మపేటలోని పాత శివాలయంలో స్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. తెల్లవారుజాము నుండే స్వామివారి దర్శనం కోసం భక్తులు బారులు తీరారు. శివనామ స్మరణతో మారుమురుగాయి. సాయంత్రం 7 గంటల ప్రాంతంలో రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పాత శివాలయానికి చేరుకున్నారు. మంత్రి మనోహర్కు ఆలయ సిబ్బంది పూర్ణకుంభ స్వాగతం పలికారు. మంగళ వాయిద్యాల మధ్య దేవాలయం చుట్టూ ప్రదక్షిణలు చేసి స్వామివారిని దర్శించుకున్నారు మంత్రి మనోహర్. ఈ సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేద పండితులు స్వామివారికి ప్రత్యేక హారతలిచ్చి భక్తులను తరింపజేశారు.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్పవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపరివేష్టిత శోభితలింగం దక్షసుయజ్ఞవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహార సుశోభితలింగం సంచితపాపవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
దేవగణార్చిత సేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకర
ఇది ఇలా ఉంటే తెనాలి రూరల్ మండలం సంగం జాగర్లమూడిలోని సంగమేశ్వర స్వామి దేవస్థానానికి మహాశివరాత్రి సందర్భంగా స్వామిని దర్శించుకునేందుకు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ చేరుకున్నారు. ఈ సందర్భంగా వేద పండితులు పూర్ణకుంభ స్వాగతం పలికారు. మంత్రి మనోహర్ స్వామివార్లకు పట్టు వస్త్రాలను శిరస్సుపై పెట్టుకొని దేవాలయం చుట్టూ ప్రదక్షిణలు చేసి అర్చక స్వాముల ద్వారా స్వామివారికి అందజేశారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు.
కోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్రవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సురగురుసురవరపూజితలింగం సురవనపుష్పసదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. లింగాష్టకమిదం పుణ్యం యః పఠేచ్చివ సన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. త్రిశాఖైః బిల్వపత్రైశ్చ అచ్ఛిద్రైః కోమలైః శుభైః తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. కోటికన్యా మహాదానం తిలపర్వతకోటయః కాంచనం శైలదానేన ఏకబిల్వం శివార్పణం. కాశీక్షేత్ర నివాసం చ కాలభైరవ దర్శనం ప్రయాగే.
మహాశివరాత్రి సందర్భంగా మన ప్రజలందరికీ మనస్ఫూర్తిగా మహాశివుడు అన్ని విధాలుగా ఆశీర్వదించాలని, రాబోయే రోజుల్లో ఈ ప్రాంతానికి ఎప్పుడు కూడా చక్కగా మనందరం కలిసిమెలిసి మంచి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ మన ప్రాంతానికి మరింత ఒక కలిగిన చరిత్ర కలిగిన ప్రాంతం కాబట్టి భవిష్యత్తులో కూడా అనేక భక్తి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్లాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఈరోజు తెనాలిపట్నంలో పాత శివాలయంలో ఎంతో చరిత్ర కలిగిన మన ఈ శివాలయంలో రాబోయే రోజుల్లో మహాకుంభాభిషేకం చేయాలనేది మనందరూ సంకల్పించారు. తప్పకుండా ఆ సంకల్పం నెరవేరే విధంగా ప్రభుత్వం నుంచి అందించాల్సిన సహాయం కానివ్వండి, ఆ కార్యక్రమం చేయడానికి మనందరం కూడా భక్తులందరూ కలిసి ఒక మంచి ఆలోచనతోటి చాలా చక్కగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి కోసం తెనాలిలో మనందరం కలిసి ముందుకెళ్దాం. ఒక పండుగ వాతావరణంలో ఎక్కడ చూసినా కూడా ప్రతి ఆలయంలో కూడా ఈ అలంకరణలు, భక్తులు ఈ విధంగా వచ్చి ఈ కార్యక్రమాల్లో మనస్ఫూర్తిగా పాల్గొనడం నిజంగా మనందరినీ కూడా మనం సమాజానికి ఏ విధంగా ఉపయోగపడాలి, అదేవిధంగా పెద్దలు ఏ విధంగా మనకి మన సంస్కృతిని నేర్పించి మన పూర్వీకులు నేర్పించిన పద్ధతులు, అదేవిధంగా మన ఆలయాల్లో ఎంతో భక్తితోటి మన పూజారులు అందిస్తున్న కార్యక్రమాలన్నిటి కూడా మనందరం గర్వపడే విధంగా ముందుకు తీసుకెళ్లాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.